Bonkers Corners streetwear brand Indian luxury fashion మార్కెట్ని దిమ్మ తిరిగేలా చేసింది. మరి 2020లో ప్రతి ఇన్ఫ్లుయెన్సర్స్ జరా కాపీలు వేసుకుంటూ 3000 వర్త్ టీషర్ట్లు కొంటున్నప్పుడు, ఈ బ్రాండ్ వచ్చేసి ఒక షార్ప్ ఇన్సైట్ ఏం జరుగుతుందని గమనించడం స్టార్ట్ చేసింది. మన యువ భారతీయులకు ఫేక్ ఫ్యాషన్తో బోర్ అవ్వడము గమనించింది. మరి వాళ్లకు కావాల్సింది ఏంటి? కంఫర్ట్ ప్లస్ కల్చర్ ప్లస్ తమకంటూ ఒక ఐడెంటిటీని గుర్తించడం స్టార్ట్ చేసింది. అందుకే బొంకర్స్ ఇండియాలోనే మొదటి అఫోర్డబుల్స్ లగ్జరీ స్ట్రీట్ వేర్ లేబుల్స్ని క్రియేట్ చేయడం స్టార్ట్ చేసింది. ఇది ఫేక్ ఫ్యాషన్ కాదు, అలాగే హైప్ డ్రాప్ కూడా కాదు. ఇది quality first design at basic prices అని మనం చెప్పొచ్చు. మరి అసలైన మాస్టర్ స్ట్రోక్ ఏమిటంటే, పాప్ కల్చర్ని కాపీ చేయకుండా దానితో కలిసిపోయారని చెప్పొచ్చు. Marvels, అలాగే Star Wars and Hello Kitty and SpongeBob లాంటి ఎన్నో కలెక్షన్లని మనం మాట్లాడుకోవచ్చు. D2C under dogs నుంచి కల్ట్ ఫేవరెట్ వరకు కూడా కంప్లీట్గా బంకర్స్ కేవలం డ్రెస్సెస్ మాత్రమే అమ్మలేదు, ఒక ఐడెంటిటీని అమ్మిందని మనం గుర్తించాలి. మరి ఇక్కడ ఆలోచించాలి, ప్రతి ఒక్క ఫౌండర్ ఒక ఆలోచనతో ముందుకెళ్తే సక్సెస్ అవ్వచ్చు అని గుర్తించాలి. మరి ఇలాంటి మోర్ బిజినెస్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే follow LEARN TO EARN Telugu business channel. Thank you so much.